నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. కీలకాంశంపై మరో హడావిడి ప్రయత్నం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. విస్తృత సంప్రదింపులు, చర్చలు లేకుండానే భూ కేటాయింపులపై నూతన విధానాన్ని తీసుకువచ్చింది. శాసనసభ కమిటీ ఏర్పాటు చేసి సూచనలకు అనుగుణంగానే తుది కసరత్తు అన్న మాట తప్పి మరీ నూతన విధానాన్ని సిద్ధం చేసేసింది. అయితే ఇంత హడావిడిలోనూ గత అనుభవాలు బాగానే పనిచేసినట్లు కనిపిస్తోంది. వైఎస్ హయాంలో లక్షల ఎకరాల వరకు చేరిన భారీ భూపందేరాలకు ఇక నుంచి స్వస్తి చెప్పనున్నారు. ఏ పరిశ్రమలకు ఎంతవరకు భూ కేటాయింపులు జరపాలో ముందే స్పష్టమైన మార్గదర్శకాలు సిద్ధం చేశారు. గతంలో పరిశ్రమల పేరు చెప్పి వేల ఎకరాలు పొంది ఉత్పత్తి ప్రారంభించని సంస్థల నుంచి భూములు వెనక్కి తీసుకుంటామని సంకేతాలిచ్చారు. కాకపోతే శాసనసభకిచ్చిన హామీ సైతం పక్కన పెట్టి ప్రభుత్వం అకస్మాత్తుగా జీవో జారీ చేయడంపైనే ఎందుకోసం ఇదంతా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి.
రాష్ట్రంలో భూ కేటాయింపులపై నూతన విధానాన్ని తీసుకువచ్చిన ప్రభుత్వం స్పష్టత మరచిపోయింది. ఈ మేరకు సెప్టెంబర్ పద్నాలుగున జీవోను విడుదల చేసిన కిరణ్ సర్కార్ గత అనుభవాలు పునరావృతం కాకుండా కొన్ని జాగ్రత్తలు మాత్రం తీసుకుంది. గతంలో రాష్ట్రంలో భూ కేటాయింపులు ఆయా విభాగాల సిఫార్సుల ప్రకారం ఇష్టారీతిగా జరిగిపోయేవి. ముఖ్యమంత్రి, మంత్రులు ఇలా ఎవరి స్థాయిలో వారు సిఫార్సు చేయడం పెద్ద ఎత్తున పైరవీలతో నడిచేది. నూతన భూ కేటాయింపు విధానంలో ఈ పద్ధతిక చెల్లదు. భూ కేటాయింపులను చేసేందుకు ఇప్పుడున్న ప్రత్యేక యాజమాన్య సంస్థకు అదనంగా ఒక సభ్యుణ్ణి జత చేశారు. నూతన భూ కేటాయింపు విధానంలో ఎలాంటి ప్రతిపాదనకైనా ప్రాధికార సంస్థ ఆమోదం తప్పనిసరి చేశారు. నూతన భూ కేటాయింపు విధానంలో ఇప్పుడు పది విభాగాలకు సంబంధించి ఏకరూపు నిబంధనలను ఆయా శాఖల వారీగా పొందుపరిచారు. ఇందులో ఏపీఐఐసి సహా పరిశ్రమలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు, ఇంధనం, IT, సాంఘిక సంక్షేమం, ఉన్నత విద్య, పాఠశాల విద్య, పర్యాటకం, వైద్య ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం వంటి పది శాఖల్లో భూమి ఏ అవసరానికి ఎంత కేటాయించాలన్న అంశాలను విపులంగా పొందుపరిచారు. ఇందువల్ల భూ పందేరం జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోలో ముఖ్యాంశాలను పరిశీలిస్తే నిధుల కోసం భూములను అమ్మేసే విధానానికి రాష్ట్ర ప్రభుత్వం స్వస్తి పలికింది. ఏ కంపెనీలకు ఎంత కేటాయింపులు జరపాలో అందులో నిర్దేశించింది. సిమెంట్, పేపర్, ఫార్మా ఇలా కంపెనీల సామర్థ్యాన్ని అనుసరించి ఇకపై కేటాయింపులు జరగనున్నాయి.
విద్యాలయాలకు సంబంధించిన భూ కేటాయింపులకు పెద్దపీట వేశారు. రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలు, అనాథ గృహాలు, అంబేద్కర్ భవనాలకు ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఇచ్చేందుకు ఇందులో నిబంధనలు పొందుపరిచారు. ఉన్నత విద్యా విభాగంలో కళాశాలలకు అర ఎకరా నుంచి పదెకరాల వరకు నిర్దేశించారు. ప్రభుత్వ జూనియర్, డిగ్రీ, పీజీ, ఓరియంటల్ కళాశాలలు, న్యాయ కళాశాలలకు పది నుంచి పదిహేను ఎకరాలు ఉండాలన్నారు. రాష్ట్ర విశ్వవిద్యాలయం ఏర్పాటుకు రెండు వందల యాభై ఎకరాలు సరిపోతుందని ఇందులో పొందుపరిచారు. ఆసుపత్రుల సబ్ సెంటర్లకు, మెడికల్ కాలేజీలకు, నర్సింగ్ కళాశాలలకు స్థాయిని అనుసరించి అర ఎకరం నుంచి ఇరవై ఎకరాల వరకు కేటాయించవచ్చునని జీవోలో వివరించారు. ఆరోగ్య విశ్వవిద్యాలయానికి రెండు వందల యాభై ఎకరాల వరకు కేటాయింపులు చేయవచ్చునని జీవో చెబుతోంది. ప్రైవేటు సంస్థలకు కావాలంటే భూ యాజమాన్య సంస్థ నుంచి కేబినెట్కి ప్రతిపాదనలు పంపాల్సి ఉంటుందని ఇందులో స్పష్టం చేశారు. భూములు ఇష్టారీతిగా కేటాయించకుండా ప్రభుత్వం పలు నిబంధనలు విధించింది. మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల పరిధిలో ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడం ఇక చెల్లదు. నదీ గర్భాలు, చెరువులు, కుంటలు, ఇతర ఏ అవసరానికి కూడా భూ కేటాయింపు తగదని స్పష్టం చేసింది. ఇందుకోసం ప్రత్యేక చెక్ లిస్టును ఏర్పాటు చేయనున్నారు. ప్రజా ప్రయోజనం కోసం ప్రైవేట్ సంస్థలకు కేటాయింపులకు నిబంధనలను కఠినతరం చేసింది. పనికిరాని చౌడు భూములను మాత్రమే ఇందుకు కేటాయించాలని ప్రభుత్వం పేర్కొంది. పేదలకు వ్యవసాయం కోసం ఇచ్చిన భూమిని ఇతర అవసరాల కోసం తీసుకునేటప్పుడు ప్రత్యామ్నాయ భూమి ఇవ్వడం సహా పునరావాసం కల్పించాలని వివరించింది. డి పట్టాదారుల నుంచి భూమిని ప్రజా ప్రయోజనం కోసం వెనక్కి తీసుకునేటప్పుడు పరిహారం చెల్లించాలని నూతన భూ విధానం స్పష్టం చేస్తుంది. అసైన్డ్ భూములు, డీకేటీ పట్టా భూములు కొనుగోలు చేసిన వారికి మాత్రం పరిహారం వర్తించదు. భూభారతి సహా భూ యాజమాన్య సంస్థకు చట్టబద్ధత కల్పించనున్నారు. ప్రభుత్వ భూముల పరిరక్షణకు ప్రత్యేక బడ్జెట్ కేటాయింపులు చేయాలని అందులో పేర్కొంది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రభుత్వ భూములపై శ్రద్ధ కనబరచడం సహా ప్రత్యేక సిబ్బంది ఉండాలని వివరించింది. చెరువు గర్భం వంటి భూములను వర్గీకరణ మార్చేందుకు వీల్లేకుండా నిషేధం విధించింది. నిర్దేశించిన ప్రయోజనానికి కాకుండా వేరే పనికి భూమిని ఉపయోగించినా, బదిలీ చేసినా వెనక్కి తీసుకునే నిబంధనను రూపొందించింది. మార్కెట్ ధర నిర్ణయంలో ఆర్డీఓ, కలెక్టర్లకు కీలక బాధ్యతలను అప్పగిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. భూమి ధర అంచనా కోటి రూపాయల లోపైతే ఆర్డీఓ, కోటి రూపాయలు పైబడితే కలెక్టర్ ధర నిర్ణయించనున్నారు. మూడు నెలలకోసారి భూ కేటాయింపుల పరిస్థితిపై తప్పనిసరి సమీక్షించాలని జీవోలో ప్రభుత్వం పేర్కొంది.
ఇప్పటికే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించినటువంటి భూములకు సంబంధించి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో రెండున్నర వేల ఎకరాల భూమి కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ప్రతి అంగుళం భూమి కూడా జ్యుడిషియస్ యూసేజ్ కోసం ఎవరి వ్యక్తులు నిర్ణయం కాకుండా అందరు కూడా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు దాని అవసరాన్ని గుర్తించి ఇచ్చేటువంటి విధంగా ఇవ్వడం, గతంలో ఇచ్చినటువంటి వాటిని సమీక్షించి ఏవైనా ఆ విధంగా దుర్వినియోగమైనా కూడా లేకపోతే ఉపయోగంలోకి లేకపోయినా వాటిని కూడా వెనక్కి తీసుకునేటువంటి దానిలో కట్టుబడి ఉంది. ఈ పాలసీ అందుకోసమే తయారు చేస్తాం. మొత్తం ఇప్పటికే రెండు కో నాలుగు కోట్ల ఇరవై లక్షల రెవెన్యూ రికార్డులకు సంబంధించి నాలుగు కోట్ల పది లక్షల రెవెన్యూ రికార్డులను కంప్యూటరైజ్ కూడా చేయడం జరిగింది.
భవిష్యత్తులో భూ కేటాయింపులకు సంబంధించి పకడ్బందీ నిబంధనలు విధించిన ప్రభుత్వం కీలక విషయాలను విస్మరించింది. గతంలో భారీగా జరిపిన కేటాయింపుల నుంచి చాలా తక్కువ మొత్తంలో వెనక్కి తీసుకున్నామని ప్రభుత్వమే చెబుతోంది. అయితే భూములు తీసుకుని పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా అడ్డదారి పట్టిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనే అంశంపై మాత్రం స్పష్టత లేదు.
దీని మీద శాసనసభలో సమగ్రమైన చర్చ గతంలో జరిగింది, మరోసారి జరగాలి. విధానం లోపభూయిష్టంగా ఉంది. భూములు తీసుకొని తనఖా పెట్టి కోట్ల రూపాయల అప్పులు తీసుకున్న విషయాన్ని కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. ఆ భూములన్నీ వెనక్కి తిరిగి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం మీద బాధ్యత ఉంది. ప్రభుత్వం ఢిల్లీలో ఎట్లా కాపాడుకోవాలి, రాష్ట్రంలో ఎంతకాలం కొనసాగుతాం అనే దాని మీదే ఉన్నారు తప్ప పేదల భూములను లాక్కున్న దాన్ని ప్రభుత్వం జవాబుదారీతనం వహించడం లేదు. పరిశ్రమలు రాకపోతే భూములు తీసుకున్న వాళ్లకు మరి పెనాల్టీ వేయాల్సిన అవసరం ఉంది, భూములను తిరిగి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు చెందాల్సిన ఆస్తులను ప్రజలకు చెందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ భూ సమస్య ప్రస్తావన అసెంబ్లీలో వచ్చినప్పుడు కూడా గత సమావేశాల్లో సభా కమిటీని వేస్తామని చెప్పి చెప్పారు. సభా కమిటీని వేసి ఆ సభా కమిటీ చేసినటువంటి రికమెండేషన్స్ కూడా పరిగణలో తీసుకోవాలి. ఇంతవరకు ఆ సభా సంఘం వేయలేదు. ఆ ఆ చర్చల వైపు అసలు ఇంతవరకు ఆలోచన పెట్టలేదు. పెట్టకుండా భవిష్యత్తులో అనే పేరు పెట్టి తద్వారా ఇప్పుడున్న వాటి అన్నింటినీ, ఇప్పుడు ఆక్రమణలు గురైనటువంటి వాటి అన్నింటినీ లీగలైజ్ చేసేటువంటి కుట్ర తప్పితే ఇందులో మంచి ఉద్దేశం లేదనేది మేము భావిస్తున్నాం.
ఇచ్చిన అవసరానికి వాడుతున్నారా లేదా అన్న అంశంపై దృష్టి సారించాల్సింది కలెక్టర్లే అయినప్పటికీ వారు ఎంతవరకు రాజకీయ ఒత్తిళ్లు అధిగమించి పనిచేస్తారన్న అంశంపైనే ఈ విధానం ఆధారపడి ఉంటుందన్నది విశ్లేషణ.
స్కూల్కి ఎంత తీయాలి, బడికి ఎంత తీయాలి, గుడికి ఎంత తీయాలి, వీకర్ సెక్షన్ హౌసింగ్కి ఎంత తీయాలి, గివ్వి కాదు. ముఖ్యంగా అన్యాక్రాంతమైన భూములు తక్షణము చట్టంను అసెంబ్లీలో తీసుకురాలి, మళ్ళీ వాపసు తీసుకోవాలి. ట్రాన్స్పరెన్సీగా ఉండే విధంగా చేయండి. సభా సంఘం అన్నారు, వేయండి, తప్పేమున్నది? మనం ట్రాన్స్పరెన్సీగా ఉంటే సభా సంఘం వేసినా, సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ ఇదేసినా మనం భయపడవలసిన అవసరం లేదు.
వాణిజ్య అవసరాల కోసం భూ కేటాయింపు సమయంలో మార్కెట్ ధర ఒకటే ప్రాతిపదిక కాదు. ఇందువల్ల ఎంతమందికి ఉపాధి లభిస్తుంది, నైపుణ్యాల పెంపుదలకు ఉపకరిస్తుందా, స్థానికులకు ఏ రకంగా ప్రయోజనం అన్న అంశాల పరిశీలన తప్పనిసరన్నది ఈ విధానంలో నిర్దేశించారు. వంద ఎకరాల కంటే ఎక్కువ పట్టణ ప్రాంతాల్లో, ఐదు వందల ఎకరాల కంటే ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో పరిశ్రమల స్థాపనకు ఇస్తే పది శాతం భూమిని ఎప్పుడైనా ప్రభుత్వ అవసరాల కోసం తీసుకునేందుకు సిద్ధంగా ఉంచాల్సి ఉంది. వంద కోట్లు పైబడి పరిశ్రమ పెడుతున్నామన్న సంస్థలకు వెనుకబడిన ప్రాంతాల్లో మాత్రమే ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటేనే భూ కేటాయింపుల వల్ల తగిన ప్రతిఫలం వచ్చే అవకాశం ఉంటుంది.